Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం రీసెంట్గా జరిగినటువంటి Current affairs సంబంధించిన ముఖ్యమైన బిట్స్ అన్ని కూడా ప్రాక్టీస్ చేసుకుందాం. సో మనకు ఇవి రాబోయే అన్ని ఎగ్జామ్స్ కూడా చాలా యూజ్ అవుతాయి. సో ఆల్రెడీ మనకు ఏపీలో గ్రూప్ 2కి సంబంధించిన హాల్ టికెట్లు కూడా వచ్చేసాయి. సో వాటికి ఆ ఎగ్జామ్స్కి మనకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి. సో మనకు తెలంగాణలో కూడా రాబోయే అన్ని ఎగ్జామ్స్ కూడా ఖచ్చితంగా యూజ్ అవుతాయి. సో కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. సో ఇక లైక్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూడండి, క్రింది వాటిలో సరైంది ఏది? క్రింది వాటిలో సరైంది ఏది అన్నాడు. సో దానికి సంబంధించి మనం చూసినట్టయితే మలేషియా కొత్త రాజుగా సుల్తాన్ ఇబ్రహీం ఇస్కందర్ నియమితులయ్యారు. మలేషియా యొక్క కొత్త రాజుగా సుల్తాన్ ఇబ్రహీం ఇస్కందర్ నియమితులయ్యారు అన్నాడు. ఇక్కడ మనకి ఇది రైట్ ఆన్సర్. మలేషియా యొక్క కొత్త రాజు ఎవరంటే సుల్తాన్ ఇబ్రహీం ఇస్కందర్. ఇది గుర్తుపెట్టుకోండి, మలేషియా కొత్త రాజు సుల్తాన్ ఇబ్రహీం. నెక్స్ట్ మలేషియాకు ఇస్కందర్ 17వ రాజు. ఈ యొక్క మలేషియాకు ఈ యొక్క సుల్తాన్ ఇబ్రహీం ఇస్కందర్ 17వ రాజుగా ఉండడం జరిగింది. మనకి ఇది కూడా రైట్ ఆన్సర్. నెక్స్ట్ మలేషియా ప్రధానమంత్రి అన్వర్ ఇబ్రహీం. మలేషియా ప్రధానమంత్రి అన్వర్ ఇబ్రహీం. సో ఇది కూడా మనకు రైట్ ఆన్సర్, గుర్తుపెట్టుకోండి. మలేషియా ప్రధానమంత్రి అన్వర్ ఇబ్రహీం, మలేషియాకు కొత్త రాజు సుల్తాన్ ఇబ్రహీం. అలాగే మలేషియాకు ఈ యొక్క సుల్తాన్ ఇబ్రహీం ఇస్కందర్ 17వ రాజుగా పనిచేయడం జరుగుతుంది. నెక్స్ట్ మలేషియా కొత్త రాజధాని నుసంతరా అన్నాడు. ఇక్కడ మనకి ఇది wrong answer. So option D అనేది ఇక్కడ రాంగ్ ఆన్సర్. సో ఎందుకంటే మలేషియా యొక్క రాజధాని ఏంటి? కౌలాలంపూర్. కౌలాలంపూర్ అయితే మనకు 1999లో ఏం చేయడం జరిగిందంటే ఈ యొక్క కౌలాలంపూర్లో రద్దీ ఎక్కువ అవుతుందని చెప్పేసి ఈ యొక్క రాజధానిని ఈ కౌలాలంపూర్ నుండి పుత్రాజయకు మార్చడం జరిగింది. పుత్రాజయకు మార్చడం జరిగింది, ఇది గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి ఇక్కడ మనకు ఆప్షన్ డి అనేది రాంగ్ ఆన్సర్, ఏబీసీ అనేది మాత్రమే రైట్ ఆన్సర్. కాబట్టి ఆప్షన్ 1 అనేది ఇక్కడ మనకు రైట్ ఆన్సర్ చెప్పుకోవచ్చు ఈ క్వశ్చన్ సంబంధించి. Okay, so next second question చూడండి, క్రింది వాటిలో సరైంది ఏది? సో దాన్ని కనుక మనం చూసినట్టయితే ఇక్కడ చూడండి, దేశవ్యాప్తంగా 718 మంచు చిరుతలు ఉన్నాయని Wild Life Institute of India నిర్వహించిన సర్వేలో వెల్లడైంది. దేశవ్యాప్తంగా మొత్తంగా 718 మంచు చిరుతలు ఉన్నాయని Wild Life Institute of India నిర్వహించిన సర్వేలో వెల్లడవడం జరిగింది. ఇది మనకు రైట్ ఆన్సర్. నెక్స్ట్ అత్యధికంగా లడఖ్లో 477 మంచు చిరుతలు ఉన్నాయి. అత్యధికంగా ఎక్కడ ఉన్నాయంటే 477 మంచు చిరుతలు లడఖ్లో ఉండటం జరిగింది. ఇది కూడా మనకు right answer. Option 1 and 2 ఇక్కడ రైట్ ఆన్సర్. నెక్స్ట్ సి కనుక చూసినట్టయితే ఉత్తరాఖండ్ 124, అలాగే హిమాచల్ ప్రదేశ్లో 51, అరుణాచల్ ప్రదేశ్లో 36, అలాగే తర్వాత స్థానాల్లో ఉన్నాయి. ఇక్కడ మనకు మొదటిగా చూసుకున్నట్టయితే అత్యధికంగా మంచు చిరుతలు ఉన్న రాష్ట్రం కనుక చూసినట్టయితే లడఖ్, ఆ తర్వాత ఉత్తరాఖండ్, ఆ తర్వాత హిమాచల్ ప్రదేశ్, తర్వాత అరుణాచల్ ప్రదేశ్ ఆ తర్వాత స్థానంలో ఉండడం జరిగింది. ఇక్కడ మనకు ఇక్కడ ఇది కూడా రైట్ ఆన్సరే. ఓకేనా? సో ఇక్కడ మనకు ఇది కూడా రైట్ ఆన్సరే. సో నెక్స్ట్ చూసినట్టయితే మంచు చిరుతల శాస్త్రీయ నామం పాంతెరా ఆన్సియా. ఇవి అంతరించిపోతున్న జాతుల్లో ఉన్నాయని IUCN వెల్లడించింది. మంచు చిరుతల యొక్క శాస్త్రీయ నామం పాంతెరా ఆన్సియా. ఇవి అంతరించిపోతున్న జాతుల్లో ఉన్నాయని IUCN వెల్లడించడం జరిగింది. ఇది కూడా రైట్ ఆన్సరే. సో ఇక్కడ మనకి ఇచ్చిన ఇక్కడ 4 కూడా రైట్ ఆన్సరే. ఏంటంటే మనకు దేశవ్యాప్తంగా 718 మంచు చిరుతలు ఉన్నాయని Wild life institute of India నిర్వహించిన సర్వేలో వెల్లడవడం జరిగింది. అలాగే అత్యధికంగా లడఖ్లో 477 మంచి చిరుతలు ఉన్నాయి. మొదటగా లడఖ్, ఆ తర్వాత ఉత్తరాఖండ్, ఆ తర్వాత హిమాచల్ ప్రదేశ్, ఆ తర్వాత అరుణాచల్ ప్రదేశ్లో ఈ యొక్క మంచి చిరుతలు ఉన్నాయి. నెక్స్ట్ మంచి చిరుతల యొక్క శాస్త్రీయ నామం చూసినట్టయితే పాంథెరా ఆన్సియా. సో ఇవి అంతరించిపోతున్న జాతుల్లో ఉన్నాయని IUCN వెల్లడించడం జరిగింది. మనకి ఇక్కడ 4 కూడా రైట్ ఆన్సర్ కాబట్టి ఆప్షన్ 2 అనేది ఇక్కడ మనకు రైట్ ఆన్సర్. ఓకేనా, option 2. So next question number 3, చెన్నైలో జరిగిన 6వ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ 2023కు సంబంధించిన పతకాల పట్టికలో మొదటి 3 స్థానాల్లో నిలిచిన రాష్ట్రాలు ఏవి? చెన్నైలో జరిగిన మనకి 6వ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ అనేవి ఎక్కడ జరిగాయి? చెన్నైలో జరిగాయి. 6వ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ అనేటివి మనకు చెన్నైలో జరగడం జరిగింది. సో ఈ యొక్క 6వ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ సంబంధించిన పతకాల పట్టికలో మనకు మొదటి మూడు స్థానాల్లో ఉన్న రాష్ట్రాలు కనుక చూసినట్టయితే మొదటి స్థానంలో మనకు మహారాష్ట్ర నిలవడం జరిగింది. ఆ తర్వాత తమిళనాడు, ఆ తర్వాత హర్యానా. ఓకేనా, మహారాష్ట్ర, తమిళనాడు, హర్యానా అనేటివి మనకు మొదటి 3 స్థానాల్లో నిలవడం జరిగింది. మనకు 6వ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ అనేటివి ఎక్కడ జరిగాయి అంటే చెన్నైలో జరిగాయి. ఇందులో మొదటి స్థానంలో మహారాష్ట్ర నిలిచింది, ఆ తర్వాత తమిళనాడు, ఆ తర్వాత హర్యానా నిలవడం జరిగింది. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకు ఆన్సర్ ఏమవుతుంది? ఆప్షన్ 1 అనేది ఇక్కడ right answer. Okay, so next fourth question చూసినట్టయితే క్రింది వాటిలో సరైనది ఏది? సో సరైనది మనం చూద్దాం. ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ 2024. ఇక్కడ మనం చూడండి, ఇక్కడ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ ఇవి. ఇక్కడ థర్డ్ క్వశ్చన్ కనుక చూసినట్టయితే మనం ఖేలో ఇండియా యూత్ గేమ్స్ అవి. ఇక్కడ ఫోర్త్ క్వశ్చన్ చూసినట్టయితే Khelo India winter games 2024లో లడఖ్, జమ్మూ కాశ్మీర్లో 2024 ఫిబ్రవరి 2న ప్రారంభమయ్యాయి అన్నాడు. ఇక్కడ మనకి ఇది రైట్ ఆన్సర్. ఇక్కడ మనకి ఇది right answer. Khelo India winter games అనేటివి లడఖ్, జమ్మూ కాశ్మీర్లోని 2024 ఫిబ్రవరి 2న ప్రారంభమవడం జరిగింది. ఓకే, సో ఇక్కడ మనకు ఆప్షన్ ఏ అనేది right answer. Next Khelo India winter games mascot ఏంటంటే షీన్ ఈ she. So మంచి చిరుత అనేది ఈ యొక్క ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ యొక్క మస్కట్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆప్షన్ బి కూడా మనకి ఇక్కడ రైట్ ఆన్సర్. ఆప్షన్ బి కూడా రైట్ ఆన్సర్. ఆ తర్వాత చూసినట్టయితే చెన్నైలో జరిగిన ఖేలో ఇండియా యూత్ గేమ్స్లో తెలంగాణ 6వ స్థానం, అలాగే ఆంధ్రప్రదేశ్ 13వ స్థానంలో నిలిచాయి. మనకు ఇది రైట్ ఆన్సర్. ఇది గుర్తుపెట్టుకోండి, తెలంగాణ ఎన్నో స్థానంలో ఉంది, ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో ఉంది. మనకి ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇక్కడ 3 కూడా రైట్ ఆన్సర్ కాబట్టి ఆప్షన్ 2 అనేది మనకు ఇక్కడ right answer. Okay, option 2 ABC కూడా రైట్ ఆన్సర్. సో నెక్స్ట్ చూసినట్టయితే ఆస్ట్రేలియన్ ఓపెన్ పురుషుల విజేత ఎవరు? ఆస్ట్రేలియన్ ఓపెన్ పురుషుల విజేత ఎవరు అన్నాడు. ఇక్కడ ఆస్ట్రేలియన్ ఓపెన్ పురుషుల విజేత చూసినట్టయితే జెనిక్ సిన్నర్. జెనిక్ సిన్నర్ ఇతను ఇటలీ దేశానికి చెందినవాడు. జెనిక్ సిన్నర్ 2024 ఆస్ట్రేలియన్ ఓపెన్ పురుషుల విజేత ఎవరంటే మనం జెనిక్ సిన్నర్ అని చెప్పాల్సి ఉంటుంది. ఇతను డేనియల్ మెద్వెదేవ్పై గెలవడం జరిగింది. ఓకేనా, Jannik Sinner. Okay, so next sixth question చూడండి. 2024 ఆస్ట్రేలియన్ ఓపెన్ మహిళల విజేత ఎవరు? మహిళల విజేత ఇక్కడ మనకు ఫిఫ్త్ క్వశ్చన్లో పురుషుల విజేత వచ్చేసి మనకు జెనిక్ సిన్నర్. అలాగే మహిళల విజేత ఎవరంటే అరీనా సబాలెంకా. అరీనా సబాలెంకా ఈమె బెలారస్ దేశం చెందిన క్రీడాకారిణి. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్ చూసినట్టయితే క్రింది వాటిలో సరైంది ఏది? సో అది మనం చూసినట్టయితే 2024 ఆస్ట్రేలియన్ ఓపెన్ పురుషుల డబుల్స్ విభాగంలో రోహన్ బోపన్న, మాత్సు ఎబ్డెన్ విజయం సాధించారు. ఇది మనకు రైట్ ఆన్సరే. సో మనకు రీసెంట్గా Current affairs చూసినట్టయితే మనకు అర్థమవుతుంది. 2024 ఆస్ట్రేలియన్ ఓపెన్ పురుషుల డబుల్స్ విభాగంలో, ఇక్కడ చూడండి డబుల్స్ విభాగంలో అనేది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ డబుల్స్ విభాగంలో రోహన్ బోపన్న, మాత్సు ఎబ్డెన్ విజయం సాధించడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ ఆప్షన్ మనకు కరెక్ట్. సో నెక్స్ట్ రోహన్ బోపన్న కెరియర్లో ఇది మూడవ గ్రాండ్ స్లామ్ టైటిల్ అన్నాడు. ఇక్కడ మూడవ కాదు, రెండవ. రోహన్ బోపన్న కెరీర్లో రెండవ గ్రాండ్ స్లామ్ టైటిల్. ఓకే, ఇక్కడ మనకి ఇది కూడా right answer. So next option C కనుక మనం చూసినట్టయితే ఆస్ట్రేలియన్ ఓపెన్ గెలవడంతో పురుషుల టెన్నిస్లో అత్యంత పెద్ద వయసులో 43 సంవత్సరాలు 329 రోజులు గ్రాండ్ స్లామ్ గెలిచిన ప్లేయర్గా రికార్డు నెలకొల్పారు. ఆస్ట్రేలియన్ ఓపెన్ గెలవడంతో పురుషుల టెన్నిస్లో అత్యంత పెద్ద వయసులో ఈ యొక్క రోహన్ బోపన్న అన్నతడు మనకు అత్యంత పెద్ద వయసులో ఈ యొక్క గ్రాండ్ స్లామ్ గెలిచిన ప్లేయర్గా రికార్డు నెలకొల్పడం జరిగింది. ఇది కూడా మనకు రైట్ ఆన్సర్. సో ఇక్కడ మనకు ఆప్షన్ ఏ మరియు సి మాత్రమే రైట్ ఆన్సర్ కాబట్టి ఇక్కడ ఆప్షన్ 3 అనేది ఇక్కడ మనకు రైట్ ఆన్సర్ చెప్పుకోవచ్చు. ఏ మరియు సి అనేవి right answer. Okay, so next eighth question చూడండి. 2024 పద్మ అవార్డులకు సంబంధించి సరైనవి, పద్మ అవార్డులకు సంబంధించి సరైనవి అడుగుతున్నాడు. సో వాటిని కనుక మనం చూసినట్టయితే ఇక్కడ మొత్తం 132 మందికి పద్మ పురస్కారాలను ప్రకటించారు. రైట్ ఆన్సరే. మనకు పద్మ అవార్డుకు సంబంధించి ఖచ్చితంగా రాబోయే ఎగ్జామ్స్లో ఖచ్చితంగా క్వశ్చన్స్ ఉంటాయి. సో ఇందులో నుండి మనం ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. సో 132 మందికి పద్మ పురస్కారాలు ప్రకటించడం జరిగింది. Right answer. Next 5 Padma Vibhushan అలాగే 17 పద్మభూషణ్, 110 పద్మశ్రీ పురస్కారాలు ప్రకటించారు. సో 5 పద్మవిభూషణ్ అలాగే 17 పద్మభూషణ్, 110 పద్మశ్రీ పురస్కారాలను ప్రకటించడం జరిగింది. ఇది కూడా రైట్ ఆన్సర్. నెక్స్ట్ మొత్తం 132లో మహిళలు 30 మంది. సో మహిళలు ఎంతమంది అంటే 30 మంది. అందులో విదేశీ ప్రవాసీ భారతీయులు కనుక చూసినట్టయితే 8 మంది. మరణానంతరం ఎంతమందికి ఇచ్చారంటే 9 మందికి. నెక్స్ట్ క్రీడారంగం నుండి 7 పురస్కారాలు అందివ్వడం జరిగింది. ఇక్కడ మనకి ఇది కూడా right answer. So option ABC కూడా right answer. So next seventh option D కనుక చూసినట్టయితే మొత్తం పురస్కారాల్లో తెలంగాణ వారు 18 మంది, ఆంధ్రప్రదేశ్ వారు 8 మంది అన్నాడు. ఇక్కడ మనకు ఇది రాంగ్ ఆన్సర్. సో మొత్తం పురస్కారాల్లో ఇక్కడ మనకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి కలిపి మొత్తం పురస్కారాలన్నీ 8. సో 8. సో అందులో 8లో మనకు ఇందులో ఏపీ నుంచి 3, అలాగే తెలంగాణ నుంచి 5గురికి ఈ యొక్క పద్మ పురస్కారాలు అనేవి దక్కడం జరిగింది. గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకు ఆప్షన్ బి, ఆప్షన్ డి అనేది ఇక్కడ రాంగ్. ఓకేనా. సో నెక్స్ట్ ఇక్కడ ఏబిసి రైట్ ఆన్సర్ కాబట్టి ఆప్షన్ 2 అనేది ఈ క్వశ్చన్ సంబంధించి మనకు right answer, option 2. Okay, so next ninth question చూడండి.
2024 సంవత్సరానికి ఈ క్రింది వారిలో ఎవరికి పద్మవిభూషణ్ పురస్కారం రాలేదు? పద్మవిభూషణ్ పురస్కారం రానిది ఎవరికి? సో మనకు ఇంతకుముందు చెప్పుకున్నాం, పద్మవిభూషణ్ పురస్కారాలు ఎంతమందికి వచ్చాయి? 5. సో అందులో కొణిదెల చిరంజీవి. సో మనకు తెలుసు కొణిదెల చిరంజీవి మన కళారంగం నుండి చిరంజీవికి మరియు ఎవరికంటే మాలిబాలి, సో వైజయంతి మాలిబాలికి ఈ యొక్క అవార్డు రావడం జరిగింది పద్మవిభూషణ్. నెక్స్ట్ వెంకయ్య నాయుడు. వెంకయ్య నాయుడు కూడా మనకు ఏపీకి చెందిన అతడే. సో ఇతనికి మనకు ప్రజా వ్యవహారాల శాఖలో ఇతనికి పద్మవిభూషణ్ రావడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ సీతారాం జిందల్ ఇచ్చాడు. ఈ సీతారాం జిందల్ అనేది ఇక్కడ మనకు రాంగ్ ఆన్సర్. సో పద్మవిభూషణ్ పురస్కారాలు టోటల్గా 5 మందికి వచ్చాయి. అందులో ఒకటి వెంకయ్య నాయుడు, నెక్స్ట్ చిరంజీవి, నెక్స్ట్ వైజయంతి మాలిబాలి, ఆ తర్వాత బిందేశ్వర్ పాఠక్, పద్మ సుబ్రహ్మణ్యం. బిందేశ్వర్ పాఠక్ వచ్చేసి సామాజిక సేవలో, పద్మ సుబ్రహ్మణ్యంకి కళారంగంలో రావడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనకు ఆప్షన్ 4 అనేది ఇక్కడ రాంగ్ ఆన్సర్. కాబట్టి ఇక్కడ మనకి ఈ సంబంధించి పురస్కారం రాలేదు అన్నాడు కాబట్టి ఆప్షన్ 4 అనేది ఇక్కడ రైట్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు. ఓకే, సో నెక్స్ట్ 10th question చూసినట్టయితే వాణిజ్యం పరిశ్రమలు రంగంలో పద్మభూషణ్ పురస్కారం పొందిన యువంగ్ లియు ఏ దేశానికి చెందినవారు? యువంగ్ లియు ఏ దేశానికి చెందినవారు అంటే మనకు తైవాన్. సో తైవాన్ దేశానికి చెందినవారు. సో వాణిజ్యం మరియు పరిశ్రమల రంగంలో పద్మభూషణ్ పొందడం జరిగింది ఈ యొక్క యువంగ్ లియు. సో ఈ యొక్క యువంగ్ లియు మనకు ఏ దేశానికి చెందినవారు అంటే Taiwan. Okay, so next 11th question చూసినట్టయితే క్రింది వారిలో ఎవరికి 2024లో పద్మభూషణ్ పురస్కారం రాలేదు? పద్మభూషణ్ పురస్కారం రాని ఎవరికంటే మనకు శ్రీరామ్ నాయక్ వచ్చింది, అలాగే మిథున్ చక్రవర్తికి వచ్చింది, ఫాతిమా బీవీకి వచ్చింది. సో కిరణ్ వాస్కి రాలేదు. సో కాబట్టి ఇక్కడ మనకు రానిది అడిగింది కాబట్టి ఆప్షన్ 3 అనేది ఇక్కడ రైట్ ఆన్సర్. ఓకే, ఆప్షన్ 3 అనేది రైట్ ఆన్సర్. సో మనకు చూసారుగా. సో ఇది మనకు ఈరోజు ఈ యొక్క Current affairs సంబంధించిన ముఖ్యమైన ఇంపార్టెంట్ బిట్స్. సో నెక్స్ట్ వీడియోలో మరిన్ని కరెంట్ అఫైర్స్తో వీడియో చేసుకుందాం. సో కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. సో మీరు లైక్ చేస్తే ఇంకా ఎక్కువ మందికి రీచ్ ఉంటుంది. So thanks for watching, thank you.